శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. రామాజ్ఞని ఉల్లంఘించలేక, అరణ్యంలో సీతని విడిచిపెట్టలేక సౌమిత్రి పడ్డాడు బాధ గోవింద, చాలా బాధపడ్డాడు. కానీ రాముడిని ఎదిరించలేక, రాముడికి సర్ద చెప్తే జీవితాంతం నాకు శత్రువులా ఉంటారని రాముడు అన్న మాటకి కట్టుబడిపోయి సౌమిత్రి సీతామాత దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళాలని శ్రీరామచంద్రుడిని కోరుకున్నారంట, ఇక బయలుదేరే సమయం వచ్చిందన్నారు రామచంద్ర ప్రభు అనగానే, అలాగే నాయన అంటూ వెంటనే ఆమె అన్ని సర్దుకొని రథంలో కూర్చొని వేసింది. కూర్చున్న వెంటనే ఆమెకి కుడివైపున కుడి చెవు, కుడి కన్ను, కుడి భుజము, కుడి చేయి, కుడి కాలు అదరడం మొదలైనవి. అయినా కూడా అమ్మవారు ఏమీ అనుకోకుండా గమ్మున వచ్చేసింది. ఇంకా అరణ్యంలో వెళ్ళేటప్పుడు అంతా చాలా బాధపడుతూ అమ్మకేసి చూడలేక, అమ్మ ఏమన్నా అడుగుతున్నా కూడా సమాధానం చెప్పలేక సౌమిత్రి లోపల ఏడుస్తూ ఉన్నారు. కొంచెం దూరం వచ్చిన తర్వాత, నాయనా ఇక్కడే మునిపత్ములు ఉన్నారు, వాళ్ళందరికీ సేవ చేసుకొని 2 రోజుల తర్వాత వెంటనే వెళ్ళిపోదాం నాయనా అని చెప్పగానే అమ్మా అంటూ గట్టిగా కాళ్ళు పట్టేసుకుని ఓ అంటూ ఏడ్చేస్తాడు సౌమిత్రి. దాంతో అమ్మవారు తెలియక విషయము, నాయనా 2 రోజులు రాముడిని విడిచి ఉండాలి అనగానే ఏడుస్తున్నావా, 2 రోజులు రాముడు నా మాత్రం విడిచిపెట్టి ఉండలేవా అనేసి అనగానే, కాదు తల్లి కాదు అనేసి జరిగిన విషయాలన్నీ చెప్పగానే అమ్మ మొదలు నడికిన చెట్టులాగా అట్లే కుప్పకూలి కింద పడిపోయింది. పడిపోయి ఏడుస్తూ తన తను సముదాయించుకుంటూ పైకి లేచి, నాయనా నేను అయోనిజని, అగ్నిలో ఇంచి బయటకు వచ్చాను, భూమిలో ఇంచి వచ్చాను, అయినా నాకు ఈ కష్టాలు తప్పట్లేదు నాయనా. ఎవరో అన్న మాటకి రాముడు నన్ను విడిచిపెట్టేస్తాడు అంటే అది నిజంగా నిజం కాదు, ఇందులో ఏదో ఉంది నాయనా. నేను ప్రాణం ఉన్నంత వరకు రాముడి భార్యగానే ఉంటాను, రాముడి భార్యగానే చస్తాను తప్ప నేను మాత్రం రాముడిని విడిచిపెట్టేదంటూ జరగనే జరగదు. ఇందులో ఇంకో అర్థం ఏంటో తెలుసా, ఏ అవతారంలో ఉన్నా రాముడితో ఖచ్చితంగా అమ్మవారు అవతారం ఎత్తాల్సిందే అని ప్రతిపదార్థం అనమాట. తర్వాత నాయనా నేను చెప్పిన మాటలుగా కొన్ని మాటలు చెప్పు నాయనా అని చెప్పి నేను నా తోడుకోళ్ళందరికీ మంచిగా అడిగానని చెప్పు, అలాగే అందరి మరుదులకి ఆశీర్వాదాన్ని ఇచ్చానని చెప్పు, ఆశీర్వచనం ఇచ్చానని చెప్పు, అలాగే సుమిత్ర, కౌసల్య, కైకేయి లాంటి వాళ్ళందరినీ నేను వాళ్ళని ఎంతో దూరం చేసుకుంటున్నాను, బాధపడుతున్నానని చెప్పు. తర్వాత రాముడికి భార్యని విడిచిపెట్టిన భర్తగా నువ్వు చరిత్రలో ఎక్కేస్తావు, ఎప్పుడు కీర్తి పొందుతావు నువ్వు అని చెప్పి నేను చెప్పిన మాటగా చెప్పు అంటూ అమ్మవారు కొన్ని వ్యంగ్యంగా, కొన్ని బాధతో, కొన్ని కోపంగా చెప్పి సౌమిత్రికి ఇంకా ఏడుస్తూ ఉందమ్మ. దాంతో స్వామివారు ఇంకా క్షణం కూడా అక్కడ ఉండలేక ప్రకృతి కేసు చూసి, మా అమ్మ సీతామాత, మా అమ్మని చూసుకోండి అని చెప్పి ఏడుస్తూ పరిగిస్తూ వచ్చేసి సుమంత్రుడి దగ్గరికి వచ్చి జరిగిన విషయం చెప్పగానే సుమంత్రుడు నవ్వి, రాముడు సీతనే విడిచిపెట్టాడని అనుకుంటున్నావేమో, కొన్నాళ్ళు ఆగితే నిన్ను కూడా వదిలేస్తాడు, తర్వాత ఈ అయోధ్యను వదిలేస్తాడు, ఈ రాజ్యాన్ని వదిలేసి ఆయన వైకుంఠానికి వెళ్ళిపోతాడు, ఇది నీకెలా తెలుసు అని అనుకుంటున్నావేమో. ఒకానొకప్పుడు వశిష్ఠ మహర్షి దశరథుడితో మాట్లాడుతుంటే నేను విన్నాను. దశరథ మహారాజుకి వశిష్ఠ మహర్షి చెప్పారు, రాముడు పుట్టని క్రితమే నీకు రాముడు పుడతాడు, 11,000 సంవత్సరాలు పరిపాలిస్తాడు, భార్యా వియోగంతో బాధపడుతూ కృంగిపోతూ ప్రాణాలు విడిచిపెట్టేస్తారు అని చెప్పి తర్వాత సౌమిత్రిని కూడా దేశ బహిష్కరణ పేరుతోటి దూరం చేసుకుంటాడు. ఇక శత్రుఘ్నుడు భరతుడితో కలిసి కొంతమంది పౌరులతో కలిసి వైకుంఠానికి వెళ్ళిపోతారు నాయన, ఇదే నిజం నాయన అని చెప్పగానే ఇక సౌమిత్రి కూడా గుండెని చిక్కపరుచుకున్నారు. ఎందుకంటే ఎప్పటికైనా రాముడు నాకు దూరం అవుతాడు, వెంటనే తెలిస్తే బాధపడతాడు కదా, కొంచెం ముందుగా తెలిస్తే మనసును చిక్కపరుచుకోవచ్చు కదా, అందుకోసం అని ఆయన కూడా సంసిద్ధంగా ఉంటాడు. భార్యా వియోగము రాముడికి ఎందుకు రావాలంటే పూర్వం ఒకానొకప్పుడు రాక్షసులందరూ ఆగడాలు ఎక్కువ చేసేస్తూ ఉంటే దేవతలందరూ పోయి శ్రీ మహావిష్ణువుని శరణు కోరగానే శ్రీ మహావిష్ణువు తన చక్రాన్ని విడిచిపెట్టగానే రాక్షసులందరూ శరణు కోరారు భృగు మహర్షి ఒక భార్యని. ఆమె ఖ్యాతి. ఆమె ఏం చేసిందంటే వెంటనే మింగేసింది ఆ చక్రాన్ని. మింగేగానే చిరునవ్వు నవ్విన శ్రీ మహావిష్ణువు తల నరుక్కొని బయటకు వచ్చేయమనగానే తల నరుక్కొని బయటకు వచ్చేసింది శ్రీ మహావిష్ణువు చక్రము. దాంతో ఏడుస్తూ రాక్షసులందరూ భృగు మహర్షికి జరిగిన విషయం చెప్తారు. అప్పుడు ఆయన తపస్సులో నుంచి బయటికి రాగానే కోపం వచ్చేసి కొన్ని నీళ్లు తీసుకొని ఇదే నా శాపం, వెంటనే శ్రీ మహావిష్ణువు కూడా భార్యకు దూరం అయిపోయి మానవుళ్ళ జన్మించి నాలాగే భార్య వియోగంతో ఏడుస్తూ కృంగిపోయి వైకుంఠానికి చేరుకోవాలని చెప్పిస్తాడు. దాంతో నారద మహర్షి వచ్చేసి బుద్ధుందా లేదా అనేసి అంటే అయ్యో రామా అని మళ్ళీ పరిగిస్తా వెళ్ళేసి తండ్రి నా తప్పైపోయింది క్షమించమనగానే నీవు అనుకున్నంత మాత్రం నన్ను శపించలేవు, ఇదంతా నా సంకల్పం, శ్రీ మహావిష్ణువు భృగు మహర్షిని ఏం కాదు అని చెప్పి సర్దపెట్టగానే తర్వాత ఇంకొంచెం మంచినీళ్ళు తీసుకొని నా భార్య శ్రీ మహావిష్ణువు కొడుకుని నేనైతే, భక్తుడిని నేనైతే, ఆయన పాదాలను ఆశ్రయించకుండా నేను ఒక్కనాడు కూడా ఉండని వాడినైతే వెంటనే నా భార్య బ్రతకాలని కానీ వెంటనే వాళ్ళ భార్య బ్రతికిందనమాట. ఇది పూర్వం జరిగింది. ఈ కథ ప్రకారం శ్రీ మహావిష్ణువు ఆయన శ్రీరామచంద్రుడు భూమి మీద అవతరించాడు అని సుస్పష్టంగా సుమంతుడు లక్ష్మణ స్వామికి జరిగింది చెప్పగానే సరే అని లక్ష్మణ స్వామి మనసు చిక్కపరుచుకున్నారనమాట. తర్వాత తన పరిపాలన ఎలా ఉంది? అద్భుతంగా ఉంది. సింహాసనానికి ఎదురుగా ఒక పెద్ద గంటను కట్టారు కదా, ఆ గంట 11,000 సంవత్సరాలు ఒక్కసారే మోగిందని చెప్పుకున్నాం కదా, ఆ ఒక్కసారి ఈసారి అనమాట. ఒక పెద్ద గంటని టకా టకా లాగుతూ గంట మోగిస్తుంది ఒక కుక్క. దాన్ని చూసిన సౌమిత్రి, అయ్యో కుక్క నీకు మాటలు రావు కదా, నీ కష్టమేంటో మాతో ఎలా చెప్పుకోగలవంటే, you don't worry I speak all languages అనింది. ఓహో నీకు అన్ని లాంగ్వేజెస్ వస్తా, ఇంకేం పర్లేదు అయితే నీ ప్రాబ్లం నువ్వే చెప్పుకుంటావు, రా పోదామనేసి అనగానే, అలా కాదు అలా కాదు, నేను అధమ జీవిని, కుక్కని నేను, నువ్వెవరు నన్ను తీసుకెళ్ళడానికి, నేను ఎలా వస్తాను రాముడి దగ్గరికి, రాముణ్ణి ముందు పోయి అడుగు, రాముణ్ణి అదృశ్య రూపంలో దిక్పాలకులు ఇంద్రాది వాళ్ళందరూ సేవిస్తూ ఉంటారు, కుక్కకి తెలిసిన జ్ఞానం మనకు తెలియకపోయింది గోవింద, సేవిస్తూ ఉంటారు, ముందు ఆయన పర్మిషన్ తీసుకున్న తర్వాత నేను వస్తాను అనగానే పోయి చెప్పగానే రాముడికి ఎవరైనా నా దృష్టిలో ఒకటి వెంటనే ప్రవేశపెట్టాను కానీ ఆ కుక్క వచ్చింది. ఆ కుక్క నోట్లో నుంచి నెత్తురు కారుతూ ఉంది, కుక్క మూత పగిలిపోయి నెత్తురు కారుతూ ఉంది. అప్పుడు ఆ కుక్క రాముడికేసి దండం పెట్టి, అంటే రెండు కాళ్ళు అయితే దండం పెట్టిన తర్వాత రాముడు నీ కష్టం ఏంటో చెప్పుకోమనగానే నేను ఓ దగ్గర ఉండేదాన్ని, నా పక్కన ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమంలో ఒక ముష్టివాడు వచ్చి చేరాడు. వాడు నేను ఏ పాపం చేయకపోయినా రాయి పెట్టి నన్ను కొట్టాడు. దాంతో నా మూత పగిలిపోయి నెత్తురు కారుతూ ఉంది. నా తప్పు ఏమీ లేకుండా నన్ను కొట్టాడు, వాడికి శిక్ష వెయ్యి అనేసి అంటే నీవే విన్నాము, ఇప్పుడు వాడివే కూడా వినాలి కదా, వాడిని తీసుకురండి అంటే వాడిని తీసుకొస్తే వాడు ఆ కుక్క కేసు చూసి రాముడి కేసు చూసి వినయంగా నమస్కరించి, రాముడు చూసాక కూడా అబద్ధం నేను చెప్పలేను నాయనా, నిజంగా కుక్క నన్ను ఏం చేయలే, కాకపోతే ఏంటంటే ఈరోజు నేను భిక్షాటనకి వెళ్తే ఒక్కరు కూడా నాకు ఒక్క ముద్ద బువ్వ కూడా పెట్టదనమాట. దాంతో నాకు బాధ అనిపించి కోపం వచ్చి వెంటనే ఆ కుక్క పైన ఇసిరి రాయి కొట్టాను. అంటే అది నాకు ఎదురుగా కనిపించింది, నాకు కోపం వచ్చింది, దాంతో కొట్టేశాను, దాని ఏ తప్పు లేదనగానే అప్పుడు దీనికి శిక్ష ఏం వేయాలి అనేసి ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే ఎందుకు ఇంత కష్టపడ్డం, కుక్కనే అడుగుదామనేసి రాముడు కుక్క ప్రొఫెసర్ కుక్కారావు గారు ఆయనకి ఏ శిక్ష వేద్దాం అనగానే మన సత్రం మన ఊరి పక్కన ఒక పెద్ద గుడి ఉంది, అది మరో తిరుమల అనుకోండి, అంత గొప్ప గుడి ఉంది. ఆ గుడిలోకి వీడిని చైర్మన్ చేసేసేయండి అనింది. దాంతో వాడు నువ్వు కుక్కవు కాదే, నా బంగారు అక్కవే నువ్వు అని దిష్టి తీసి దానికి దండం పెట్టుకుని రాముడికి దండం పెట్టుకుని ఓహో హోహో అని పలకలు ఎక్కించుకుని పోతా ఉంటే జై శ్రీరామ్ చెప్పుకుంటే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే ఒకరినొకరు చూసుకుంటా ఉన్నారు ఆ రాజమందిరంలో ఉన్న వాళ్ళందరూ. అప్పుడు రాముడి కేసు చూస్తే రాముడు మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం నాకు తెలుసు, కానీ చెప్పాల్సింది ప్రొఫెసర్ కుక్కారావు గారు అని కుక్కని అడగగానే అనగానే కుక్క వచ్చేసి నేను ఒక 5-6 జన్మల క్రితం ఆ గుడికి చైర్మన్ని, అప్పుడు నేనేం చేశానంటే చక్కెర పొంగలి లడ్డూలు వచ్చింది సందని ఆమాం తినేసా, గుడికి వినియోగించాల్సిన డబ్బుని కూడాను నా సొంత ప్రయోజనానికి వినియోగించుకున్న పాపానికి నేను కుక్కనే పుట్టాను. ఇది ఈ బిచ్చవాడు ఉన్నాడు చూసావా, వాడికి కొంచెం కూడా కనికరం లేదు, కుక్కనైనా నన్నే కొట్టాడు. అటువంటి వాడికి హఠాత్తుగా భోగభాగ్యాలు వచ్చేసి ధనము కనిపించిందంటే వెంటనే వాడు చేయరాని పాపాలు చేస్తాడు. దాంతో కొన్ని వేల జన్మలు వాడు కుక్క జన్మ ఎత్తుతాడు, అదే వాడికి శిక్షని వేసింది అనేసి అనగానే అందరూ ముక్కు మీద వేలేసుకున్నారనమాట. దేవాదాయ శాఖల్లో పనిచేసే వాళ్ళందరూ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలి. ఈరోజు వచ్చింది కదా అని రూపాయి తీసేసుకున్నాం అనుకో, వచ్చింది కదా అని ఉంగరం పెట్టుకుంటే బొంగురంలో తిరిగి పైన ఆ పైన లోకానికి ఇటు కింద లోకానికి అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాం అనమాట. మనది కాంది కన్నయ్య, మనకెందుకు గోవిందా. దేవాదాయ శాఖ వాళ్ళు చాలా జాగ్రత్తగా పనిచేయాలన్నమాట. అందులో పనిచేసే వాళ్ళు రూపాయి కూడా ఆశించకూడదు, కేవలం జీతాన్ని మాత్రం తీసుకోవాలి. దైవానికి సంబంధించింది దైవానికి ఖర్చు పెట్టాలి గోవిందా. అది చెప్పకనే చెప్పింది ఒక కుక్క. రామరాజ్యంలో ఉన్న కుక్క కూడా నీతిగానే ఉంది, ధర్మంగానే ఉంది. అది గమనించాలన్నమాట. తిరిగి మళ్ళీ రామరాజ్యం రావడానికి మనందరం యూనిటీగా ఉండాలి, పురాణాలు వినాలి, వినిపించాలి. సర్వం శ్రీ గురువు గారి పాద విందార్పణమస్తు. జై శ్రీరామ్ కన్నయ్య.